ఓం శ్రీ మాత్రేయ నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండ దేవతలకు, కొయ్య దేవతలకు, గురుదేవులకు ముక్కోటి నమస్కారములు. శ్రీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగ భాగ్యములు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవార్లను, శ్రీవార్లను నమస్కరిస్తున్నా. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. జనవరి నెల తులారాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, ముఖ్యంగా ప్రేమ, వివాహము, విద్య, ఉద్యోగము, రాజకీయం, వ్యాపార రంగాలలో, ఆరోగ్య రంగాలలో ఉన్నవారికి ఏ విధంగా వర్తిస్తుంది అనే విషయాలను, వీరు పాటించాల్సిన మంత్రం ఏమిటి, చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ ఒక వీడియో తప్పనిసరిగా చివరి దాకా చూడండి. ముఖ్యంగా ఈ ఒక తులారాశి వారికి ఈ నెలలో కొన్ని కొత్త పనులు, నూతన పనులు, నూతన వ్యవహారాల యందు ఆసక్తి చూపుతారు. కొత్త పనులు అనేవి ప్రారంభిస్తారు. ఆ పనుల వలన చాలామందికి లాభాలు కూడా కలుగుతాయి. చేసిన పని వలన ఫలితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. వీరు ఆ పని గురించి పెట్టిన శ్రద్ధ, దాని గురించి పెట్టిన కష్టము కాస్త వీరికి అంత అనుకూలంగానే ఉంటుంది. అన్ని విధాలుగా వీరికి ఇబ్బందులు ఏమి లేకుండా ఆ నూతన పనుల్లో వీళ్ళు వేసే స్టెప్ ద్వారా కూడా కొంచెం మంచి అనేది కలుగుతుంటుంది కొంతమందికి. అదేవిధంగా ఈ ఒక తులారాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అభిప్రాయాలు భేదాలు అనేవి వస్తుంటాయి. ఇద్దరి మధ్య డిస్టెన్స్ అనేది పెరుగుతుంటుంది. ఒకరి మాట ఒకరు లెక్క చేయకపోవడము, ఒకరి గురించి ఒకరికి ప్రేమ అనురాగాలు అనేవి తగ్గిపోవడము, మనసులో ఏదో పెట్టుకొని బయటికి ఏదో మాట్లాడడము, దాని వలన మనస్ఫూర్తిగా ఇద్దరు కూడా ప్రశాంతంగా లేకపోవడం వలన వారికి అభిప్రాయ భేదాలు కూడా వస్తాయి. నీ మాట నేను వినాలా, నా మాట నువ్వు వినాలా అనే భేదం కూడా కలిగి వీరి ఒకరి మాట ఒకరు వినక మిస్అండర్స్టాండింగ్స్తో గొడవలు అనేవి ఎక్కువగా ఏర్పాటయ్యే మార్గము వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఒక తులారాశి వారికి ధన సంపాదన పరంగా బ్రహ్మాండమైన యోగ్యత వర్తిస్తుంది. ఆ సంపాదన అనేది వీరికి వీరు పడిన కష్టం అనేది దానికి తగ్గ ఫలితం వీరికి లభించి వీరు పెట్టిన రూపాయికి రూపాయి వచ్చే మార్గం కూడా జరిగి వీరు సంపాదన ప్రకారంగా మంచి స్టేజ్కి వెళ్ళే యోగ్యత కూడా వీరికి వర్తిస్తుంటుంది. అదేవిధంగా ఆ సంపాదనకు తోడు ఖర్చులు వీరికి పెద్ద ఖర్చు మార్గం అనేది ఏమీ లేదు. వీరు ప్రతి ఒక్క మార్గాన్ని ఈ నెలలో తప్పనిసరిగా చూసి ఏది ఖర్చు పెట్టాలి, ఏది ఖర్చు పెట్టకూడదని లెక్కలు వేసుకుంటూ ఉండడం వలన వీరికి ఖర్చులు అనేవి తక్కువగా ఉండి వీరి సంపాదన పరంగా బాగుండే మార్గం కూడా జరుగుతుంటుంది.
ఇదే విధంగా ఈ ఒక తులారాశి వారికి ఉద్యోగంలో ఉన్న ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నిస్తున్న వారికి ఈ సంక్రాంతి పండగ తర్వాత వీరికి ఉద్యోగ అవకాశాలు కూడా మంచి అవకాశము వీరికి లభిస్తుంది. అవకాశంలో ముందు చేయి చూపిస్తారు. దాంట్లో ఫలితం అనేది కూడా ప్రసాదం, మంచి ఫలితం అనేది వీరికి లభిస్తుంటుంది. వీరికి సంబంధించి వీరికి ఉన్న టాలెంట్, వీరికి ఉన్న స్తోమత తగ్గట్లుగా మంచి ఫలితం కూడా లభిస్తుంటుంది. అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్నవారికి, చేసే వ్యాపారస్తులకు వీరికి లాభం అనేది అంత హైలైట్ లాభం ఏం లేదు. పెద్ద లాభం పొంది బ్రహ్మాండమైన యోగ్యతతో విందుకెళ్ళే యోగ్యత అనేది చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా నష్టపరితంగా నష్టాలు కూడా పడిపోయే యోగ్యత ఏమీ లేదు. మీడియా పరంగా వీళ్ళు చేసేది స్థిమితంగా పెట్టిన రూపాయికి ఆ ఖర్చులు, ఆ పెట్టిన బకాయి, ఆ పెట్టిన రూపాయి అనేది తీరే మార్గం అనేది లభిస్తుండటము, అది కూడా కష్టం మీద తీరడం అనేది జరుగుతుంటుంది. ఆ విధంగా వ్యాపారస్తులకు ఆ వ్యాపారంలో రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారికి భూమి పరంగా కానీ, ఫ్లాట్ల పరంగా ఉన్నవారికి కానీ వారు పెట్టిన మార్గము ఈ నెలలో అంత అనుకూలంగా లేదు. అదేవిధంగా ముఖ్యంగా ఫుడ్ బిజినెస్ కానీ, బట్టల బిజినెస్, టెక్స్టైల్స్ బిజినెస్ చేసేవారు కానీ ఇందాక చెప్పినట్టుగా వీరు పెట్టిన రూపాయికి ఆ రూపాయి రావడమే కొంచెం కష్టంగా ఉండి వీళ్ళకి నష్టం కాకుండా లాభం పొందకుండా ఉంటారు. ఆ విధంగా వ్యాపారస్తులకు వర్తిస్తుంటుంది. అదేవిధంగా ఈ ఒక తులారాశి వారికి ఒక స్త్రీ వలన, ఈ తులారాశి వారికి ఒక స్త్రీ వలన కొంత ఇబ్బందులు, కొన్ని సమస్యలు అనేవి ఏర్పడతారు. ఆ స్త్రీ రాక వలన వీరి కొన్ని జీవితంలో కొన్ని మలుపులు తిరుగుతాయి. ఆ మలుపు అనేది బాధాకరమైన విషయాలలోకి అడుగు పెడుతుంటారు. సంతోషం అనేది తక్కువగా ఉండి బాధ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక స్త్రీ మార్గము వీరిని జీవితంని కొంత ఇబ్బందులు మార్గాలు కల్పిస్తూ ఉంటుంది. అది చాలా వరకు బాధ కలిగే విషయం కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా తులారాశి వారికి ప్రేమించుకున్న వారికి, ప్రేమించుకున్న వ్యక్తుల మధ్య వారి ఇద్దరికి కూడా అన్యోన్యత, సంతోషము, సహజం అనేది బాగా ఉన్న ఈ ఒక రాశి వారికి బాగుంటుంది. బాగా ఉన్నా కూడా బయట వారి వలన వీరి మధ్య కొంత డిస్టర్బెన్స్, గొడవ అనేది కూడా వస్తుంటాయి. వీరికి మధ్య మాట మాట వీరికి రాకపోయినా, వీరి మధ్య గొడవలు లేకపోయినా ఇతరుల వలన, ఇతర మార్గాల వలన వీరికి ఇతర స్త్రీ వలన కానీ, ఇతర పురుషుల వలన కానీ, ఇతర బంధుమిత్రుల వలన కానీ, ఎవరి ద్వారానో ఒకరి ద్వారాగా వీరికి మధ్యన కొంత గొడవలు, సమస్యలు పెరిగే ఈ మార్గము కలిగి వీరు కొంచెము డివైడ్ అయ్యి దూరం అయ్యే మార్గము కనబడుతుంది. ఆ విధంగా ప్రేమించుకున్న వారికి ఈ నెలలో తులారాశి వారికి ఈ విధంగా వర్తిస్తుంది. అదేవిధంగా తులారాశి కలిగిన వారికి ముఖ్యంగా పై అధికారుల నుంచి కొంత అపనిందనలు, పై అధికారుల నుంచి కొంత భయభ్రాంతులు కూడా గురవుతారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు.
ఆల్రెడీ ఉద్యోగస్తులు ఉద్యోగం చేసేవారు వారికి సంబంధించిన హెడ్స్ నుంచి కొన్ని బాధలు, కొన్ని చికాకులు కూడా వీళ్ళు పడే మార్గం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా విదేశీ ప్రయాణం గురించి ప్రయత్నం చేసేవారికి కొంత సమయం అనేది తీసుకోవడం అనేది మంచిది. అంత బ్రహ్మాండమైన యోగ్యత ప్రస్తుతం లేదు. ఇంత టైం తీసుకోవడం వలన విదేశీయానము చేసేవారికి మంచి మార్గం కలుగుతుంది. ఈ నెలలో అంత అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారంలో కూడా చూస్తే వారు కూడా ఈ నెలలో వీరు కొన్ని తీర్పులు అనేవి పోస్ట్ పోన్ అయ్యే మార్గం జరిగి కొంత సమయం అనేది కూడా పడుతుంటుంది. అందువలన కోర్టు వ్యవహారాలు కూడా కొంత లేట్ అవుతూ ఉంటాయి. అది ఈ తులారాశి వారికి ఈ నెలలో గ్రహ సంచార మార్గం ఈ విధంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ తులారాశి వారు వీరు మంగళవారం రోజునాడు శ్రీ ఆంజనేయ స్వామి దైవ దర్శనం చేసుకొని అక్కడ ఓం శ్రీ హం హనుమతాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ మంత్రాన్ని జపిస్తూ ప్రదర్శనలు చేయాలి. అవి ఐదు ప్రదర్శనలు చేయాలి. ఐదు ప్రదర్శనలు చేయాలి. ఆ మంత్రం అనేది జపిస్తూ చేయాలి. అది ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిది. ఆ జపించిన తర్వాత ఆ ప్రదర్శన తర్వాత ఆ ఆంజనేయ స్వామి పాదాలను ముందు దర్శనం చేసుకొని పాదాల నుంచి ముఖ భాగం వరకు దర్శనం చేసుకోండి. ఆ ఒక దర్శనం అయిన తర్వాత అక్కడ కుదిరితే మీ చే మీ ఒక ద్వారా మీ గోత్ర నామాలతో అభిషేకములో అర్చను అక్కడ మీ కుదిరినంత వరకు చేయించి అక్కడ కూర్చొని ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి గుడిలో తప్పకుండా హనుమాన్ చాలీసా అనేది ఉంటుంది. అది చదువుకున్న వారైతే ఆ హనుమాన్ చాలీసా తప్పకుండా ఒకసారి చదివి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళండి. ఒక చదువు కొంతవరకు కొంతమందికి చదువు తక్కువగా ఉండడం వలన, కొంతమందికి తెలుగు చదువు తక్కువగా రాకపోవడం వలన చదవలేకపోతే వారు జై శ్రీరామ్ జై హనుమాన్ నేను చెప్పిన మంత్రం అనేది చదివిన తర్వాత జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై హనుమాన్ ఈ విధంగా వారి మనసులో కనీసము ఈ యొక్క పదము జై శ్రీరామ్ జై హనుమాన్ అనే పదము పద్దెనిమిది సార్లు అనండి. ఆ విధంగా అనడం వలన వారికి అంత ఫలితం అనేది కూడా లభిస్తుంటుంది. విధంగా చేసి ఇంటికి వెళ్ళడం అనేది వారికి చాలా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా మీ యొక్క తులారాశి కలిగిన వారికి జీవితంలో కానీ జాతకంలో కానీ ఎటువంటి సమస్యతో ఏదైనా బాధపడుతున్నా, ప్రేమించుకున్న వ్యక్తుల మధ్య దూరం ఏర్పడినా, భార్యాభర్తల మధ్య అన్యోన్యతతో గొడవలు ఏర్పడినా, వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్నా, ఉద్యోగస్తులకు కానీ ఉద్యోగ అవకాశం గురించి ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు లేకపోయినా, ఇతర విషయాలలో ఏ విషయాలలో అయినా సమస్యలతో బాధపడుతున్నా కానీ ఆ సమస్యలను మా నెంబర్కి ఫోన్ చేసి మాకు తెలియజేసినట్లయితే మీ గురించి నేనే ప్రత్యేకంగా మీ సమస్యను పంచభూత జాతక చక్ర అంజనంలో పరిశీలన చేసి మీ ఒక సమస్యకు కారణం ఏమిటి దాన్ని పరిశీలన చేసి తెలియజేసి దానికి తప్పకుండా దివ్యమైన శాశ్వతమైన పరిష్కారాన్ని మీకు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా తెలియజేస్తాను. ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం పొందండి. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ.